Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు వీడియోలు చూస్తున్న జత టచ్పల్లి భాగంలో ఉన్నాయండి. మంచి సైజు గల గిత్తలండి రెండు గిత్తలు వచ్చేసి. ఈ గిత్తల యొక్క ఓనర్ పేరు వచ్చేసి యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అయినటువంటి ఎస్ఎస్ఆర్ బుల్స్ అధినేత శీలం అనంతరెడ్డి అన్న గారి టచ్పల్లి గిత్తలండి. మీకు రైట్ సైడ్ కనిపిస్తున్న మైలగిత్త వచ్చేసి యాభై ఏడు సైజు ఉంటుందండి. మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న పసిగిత్త వచ్చేసి యాభై ఎనిమిది సైజు ఉంటుందండి. మంచి సైజు కలిగిన గిత్తలండి రెండు గిత్తలు వచ్చేసి. ఈ రెండు గిత్తలు అమ్మబడునండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద శీలం అనంతరెడ్డి అన్న గారి నెంబర్ పెడతాను. ఎవరికైనా కావాలనుకున్న వారే కాల్ చేసి మాట్లాడుకోండి. రేట్ అయితే చెప్పలేమండి, వారికి కాల్ చేయండి ఓనర్కి. వారి నెంబర్ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మంచి రెండు గిత్తలు వచ్చేసి మంచి సైజు కలిగిన గిత్తలండి. మంచి టెంపర్ గిత్తలు కూడా రెండు వచ్చేసి. మీకు రైట్ సైడ్లో కనిపిస్తున్న గిత్త వయసు వచ్చేసి పదహారు నెలలు ఉంటుందండి ఈ గిత్త వయసు. అలాగే ఈ గిత్త సైజు వచ్చేసి యాభై ఏడు సైజు ఉంటుందండి. మంచి సైజు కలిగిన గిత్త అండి ఈ గిత్త. ఈ గిత్త వచ్చేసి ఇంకా టచ్ పల్లి భాగంలో ఉందండి. మంచి సైజులో ఉందండి ఈ గిత్త. ఇంతవరకు అయితే పందాలు అయితే దిగలేదండి ఈ రెండు గిత్తలు వచ్చేసి. ఇన్ని రోజులు సేద్యం కింద ఉన్నాయి. మంచి సేద్యంలో బాగా చేశాయండి సేద్యం అయితే. ఈ గిత్తకి టైర్ బయట అయితే ఇస్తున్నారండి శీలం అనంతరెడ్డి అన్న గారు. టైర్ బయట టైర్ బయట అయితే వేస్తున్నారు ఈ రెండు గిత్తలకి. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న గిత్త వయసు వచ్చేసి పదిహేడు నెలలు ఉంటుందండి ఈ గిత్త వయసు. సైజు వచ్చేసి యాభై ఎనిమిది సైజు ఉంటుందండి. మంచి సైజు కలిగిన గిత్త అండి గిత్త. ఈ రెండు జత వచ్చేసి టచ్ పల్లె విభాగంలో ఉన్నాయండి. మంచి సైజు కలిగిన గిత్తలండి రెండు గిత్తలు. ఇంతవరకు అయితే పందాలకి దించలేదండి టచ్ పల్లె విభాగంలో అయితే. టైర్ బయట అయితే ఇస్తున్నారు. సేద్యం చేసాయండి బాగా రెండు గిత్తలు వచ్చేసి. రెండు గిత్తల ఓనర్ పేరు వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ అధినేత శీలం అనంతరెడ్డి అన్న గారి టచ్ పల్లి గిత్తలండి. గిత్తలు రెండు అమ్మబడునండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద శీలం అనంతరెడ్డి అన్న గారి నెంబర్ మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వారికి కాల్ చేసి మాట్లాడండి. రేటు అన్ని.